Hi friends, welcome back to my channel Raji's World. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈ వ్లాగ్ వచ్చేసి లాస్ట్ సండే గురు పౌర్ణమి రోజు వ్లాగ్. మార్నింగ్ లేచి బయటకు వచ్చాను, ముగ్గు పెడదాం పండగ కదా అని. వచ్చేసరికి ఇంటి ముందు ఇలా ఉంది, మనీ ప్లాంట్ అంతా కట్ అయిపోయి ఉంది. ఫస్ట్ నాకు అర్థం అవ్వలేదు, తర్వాత మా వారిని పిలిచాను. చూస్తే ఏం అర్థం అవ్వలేదు, పీకితే రూట్స్ అన్నీ బయటకు వస్తాయి, రూట్స్ ఏం రాలేదు, కట్ అయిపోయి ఉంది. అలా అని ఎవరు అయితే కట్ చేయరు క్వార్టర్స్లో అంత ఈజీగా. మేము ఈ ఇంటికి వచ్చినప్పటి నుంచి ఉంది, అది 3 మంత్స్ నుంచి అక్కడే ఉంది. వచ్చిన వెంటనే మేము ఈ ప్లేస్లోనే పెట్టాము, అది అక్కడే ఉంటుంది. అది ఏమైందో అని అర్థం అవ్వలేదు. తర్వాత పక్కన వాళ్ళు అలా చెప్పారు, ఎలకలు వస్తున్నాయి పైకి, అవేమన్నా కట్ చేసేసి ఉంటాయి అని. తర్వాత ఓకే, మాకు ఇంకా అదే అర్థమైపోయింది. ఇంకా అక్కడ నుంచి తీసేసాను. ఫస్ట్ అయితే చాలా బాధేసింది. ఇది నేను బెంగళూరు వచ్చేటప్పుడు తెచ్చుకున్నాను. మేము లాస్ట్ ఇయర్ డిసెంబర్లో వచ్చాము, నవంబర్ ఎండింగ్లో. చిన్న మొక్క తెచ్చాను ఇంటి దగ్గర నుంచి, ట్రక్లో పెట్టాను. ఆ చిన్నది ఇంత బాగా పెద్దగా అయింది. దీని నుంచి నేను చాలా చేశాను చిన్న చిన్న పాట్స్లోకి. అలాంటిది ఈ చెట్టు ఇప్పుడు పరిస్థితి, ఇది సెట్ అవ్వడానికి నాకు తెలిసి ఒక 1 మంత్ పడుతుందో ఒక 2 మంత్స్ పడుతుందో. మొత్తం అయితే పాడైపోయింది. మళ్ళీ అలానే పెట్టేశాను, మట్టిలో పెట్టేసేసి వాటర్ పోసేసి బాల్కనీలోకి షిఫ్ట్ చేసేసాను. చాలా అంటే చాలా బాధేసింది. ఈ మొక్క అంటేనే నాకు చాలా ఇష్టం, మనీ ప్లాంట్ అంటే. నేను చిన్న మొక్క తీసుకొచ్చి వేరే వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తెచ్చి మా ఇంట్లో పెట్టుకున్నాను, ఊర్లో మా సొంత ఇంట్లో. దాని నుంచి చిన్న మొక్క తీసుకొచ్చి ఇప్పుడు నేను బెంగళూరుకి తెచ్చి ఇక్కడ మేము ఉండే దగ్గర పెట్టుకున్నాము. దీని స్టోరీ అదనమాట. అసలు ఇంటి దగ్గరది కూడా చాలా బాగా పెరిగింది. ఆ మొక్క తీసుకొచ్చి ఇంట్లో చిన్న దాంట్లో పెట్టాను, అక్కడ ఇంటి దగ్గర కూడా చాలా పెద్ద బేలైపోయింది. ఇక్కడ కూడా అలానే అయింది, బాగా గ్రోత్ అవుతుంది, బాగుంది అనుకునేసరికి ఇలా జరిగిపోయింది. కొంచెం మట్టేసేసి ఇంకా అలా మా వారు ఏమవ్వదులే పెరుగుతుందిలే, ఒక 1-2 మంత్స్కి మళ్ళీ సెట్ అయిపోతుంది ఇంకా అది ఇది అన్నారు. ఫస్ట్ అయితే చాలా బాధేసింది, అలా లేట్ అయిపోయింది. ఇంకా ఆ రోజు బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి ఉగ్గాని చేస్తున్నాను, ఈజీగా అయిపోతుంది అని. ముందు ప్రిపరేషన్స్ అయితే ఏం చేయలేదు. ఇంకా ఉగ్గానికి తాలింపు పెట్టేశాను. అల్లము పచ్చిమిర్చి, అల్లం కాదు వెల్లుల్లి పచ్చిమిర్చి దంచి వేస్తాం కదా, అది నేను రోట్లో దంచేస్తున్నాను ఫ్రెష్గా. ఎప్పటికప్పుడు దంచుకుంటాను నేను, చాలా టేస్టీగా ఉంటాయి కొన్ని కొన్ని ఐటమ్స్కి మనం దంచుకుంటే. రోలు కూడా నేను ఇంటి దగ్గర నుంచే తెచ్చాను. ఊర్లో నేను అది 100 రూపీస్కి కొన్నాను. నేను విలేజ్లో ఉన్నప్పుడు 100 రూపీస్కి ఇక్కడ వస్తుందో రాదో నాకైతే తెలియదు. ఊర్లోకి వస్తే అప్పుడు 100 రూపీస్ అంటే నేను తీసుకున్నాను ఉంటుంది అని. ఉగ్గాని అయిపోయింది. చాలా సింపుల్గా బ్రేక్ఫాస్ట్కి అయితే. చాలా రేర్గా చేస్తాము, రెగ్యులర్గా అయితే చేయను, ఎప్పుడన్నా ఒక్కసారి. ఇవి మరమరాలు మేము ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నాము వచ్చేటప్పుడు. అలా పెట్టేసాను టిఫిన్, అందరం తినేసేసాము. తినేసేసి ఇంకా అందరు ఫ్రెష్ అయిపోయి పూజ కాబట్టి, పండగ కాబట్టి ఇంక ఇంట్లో పూజ చేసుకున్నాను ముగ్గు పెట్టుకొని.
ఇంక ఇంట్లో పని అంతా అయిపోయి పూజ చేసేసుకొని ఇంకా మేము బయటకు వెళ్ళాము క్యాంటీన్కి. కొంచెం సామాన్లు కావాల్సి వస్తే ఇంకా బయటకు వెళ్ళేసి వచ్చేసరికి ఇంకా లేట్ అయిపోయింది. ఫ్లవర్స్ కూడా చేంజ్ చేసేసాను ఆ రోజు. వర్షాలకి పూల రేటు బాగా పెరిగిపోయింది. ఓ 50 రూపీస్కి తెస్తే కొన్ని ఒక 4-5 డేస్ అలా వస్తున్నాయి అంతే. అందుకని ఫుల్ ఫ్లవర్ వేయకుండా విడ తీసేసి రెబ్బలు రెబ్బలు వేసేసాను. పూజ అయిపోయింది. కాకపోతే కొంచెం మార్నింగే మూడ్ ఆఫ్ అయిపోయింది ఆ రోజంతా. ఆ మొక్కలతోనే కొంచెం చాలా లేట్ అయిపోయింది నాకు టిఫిన్ చేసి ఇంకా పూజ చేసేసరికి. ఇంకా క్యాంటీన్కి వెళ్ళాము. కొంచెం సామాన్లు కావాల్సి వస్తే మెయిన్ అయితే ఫేస్ వాష్ అయిపోయింది. నేను మామాఎర్త్ యూజ్ చేస్తాను, దానికోసం అని వెళ్ళాను. ఇంకా కొన్ని సామాన్లు తీసుకొని పిల్లలకి స్నాక్స్ అవి ఇవి, ఇంకా శాండ్విచ్ మేకర్ కూడా తీసుకున్నాను. అదైతే వీడియో మిస్ అయింది, నెక్స్ట్ టైం ఓపెన్ చేసేది ఎప్పుడైనా షేర్ చేస్తాను. బాస్మతి రైస్ కూడా తీసుకున్నాను ఒక 2 kgs. ఇన్ని డేస్ మేము నాన్ వెజ్ తినలేదు, 3 మంత్స్ అయిపోతుంది ఇంట్లో నాన్ వెజ్ చేయక. ఇంకా బాస్మతి రైస్ తీసుకోమన్నారు మా వారు, బిర్యానీ చేసుకుందాము అంటే ఇంకా తీసుకున్నాను. ఇంకా సామాన్లు మొత్తం సెట్ చేశాను. షెల్ఫ్లు ఎక్కడ ఖాళీలు లేవు, అందుకు కార్టూన్స్లోనే పెడతాను. ఇంట్లో ఎక్కువ షెల్ఫ్స్ లేవు. సామాన్లన్నీ ఇలా నేను కార్టూన్స్లో 2-3 కార్టూన్స్లో స్టోర్ చేసేసుకుంటాను. 1 మంత్కి 1 మంత్కి సరిపడా డీమార్ట్ నుంచి క్యాంటీన్ నుంచి 2 తెచ్చుకొని స్టాక్ పెట్టేస్తాను ఇంట్లో 1 మంత్కి. ఇది ఇవాళ వీడియో. వీడియో ఎలా ఉందో చెప్పండి కమెంట్ రూపంలో, లైక్ చేయండి. Thank you so much for watching. Bye friends.